అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు కేంద్ర బడ్జెట్ చాలా అద్భుతంగా ఉంది ఏపీకి. ఎప్పుడూ లేనంత విధంగా, అంటే వైఎస్ఆర్ జమానా దగ్గర నుంచి మొదలుపెట్టి రెండు వేల నాలుగు తర్వాత వైఎస్ఆర్ జమానా మొదలైంది. అక్కడి నుండి ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంత విధంగా నిధులు ఏర్పాటు చేయడం జరిగింది ఏపీ అభివృద్ధి కోసం. అందులో ఏంటంటే కేటాయించడం, నిధులు కేటాయించిన అద్భుతమైన ప్రాజెక్టులు చాలా వచ్చినాయి ఈసారి. అందులో ముఖ్యంగా అమరావతికి పదిహేను వేల కోట్లు ఈ ఏడాదికి మాత్రమే, polavaram కి పన్నెండు వేల కోట్లు. సో ఈ రెండింటితో పాటు అనేక అద్భుతమైన ప్రాజెక్టులు శాంక్షన్ అవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి ఫలించింది. దాదాపు పదిహేను రోజుల నుంచి ఢిల్లీ చుట్టూ తిరుగుతూ, ఇక్కడ అభివృద్ధి పనులు చూస్తూ ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఆయన చేసిన చాలా శ్రమ, ఆయన పడిన శ్రమ ఫలించిందని చెప్పొచ్చు ఈరోజు. సో ఈ కేటాయింపుల వల్ల రాష్ట్ర ప్రగతి ఎలా ఉండబోతుంది, అమరావతి అంటూ జరిగితే అది ఎలా ఉంటుంది, అది ఆంధ్ర ప్రజలు ఈ బడ్జెట్ ద్వారా ఏం తెలుసుకోవచ్చు, ఫ్యూచర్లో చంద్రబాబు గారి విజన్ ఎలా కనబడబోతుంది ఏపీలో?
సార్, ముందుగా మీరు అడిగిన ప్రశ్నలో కేంద్రం మన రాష్ట్రానికి ఈసారి బడ్జెట్ ఈ కరెంట్ ఇయర్కి గాను ఏమేమి ప్రతిపాదించింది ఒకసారి మన ప్రేక్షకులకు వీక్షకులకు తెలియజేయాలి.
ఓకే,
కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి లభించిన హామీలు: ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అంటే రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయల ఆర్థిక సాయం, ఒక్క రాజధాని నిర్మాణానికే, క్యాపిటల్కి ఈ ఏడాది, అది కూడా సార్ ఒక్క ఏడాదికే.
ఎస్, ఈ ఏడాదికే అది కూడా అది కూడా ఓకే,
రాష్ట్ర జీవనాడి polavaram పూర్తికి సంపూర్ణంగా మేమే నిధులు ఇస్తాము. రాయలసీమ, ప్రకాశము, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ. పారిశ్రామిక అభివృద్ధికి హైదరాబాదు, బెంగళూరు పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి, విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్లోని నోడులకు ప్రత్యేక సాయం, కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రాల అభివృద్ధి, విశాఖ చెన్నై కారిడార్లో కొప్పర్తికి, హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఓర్వకల్లుకు నిధులు, నీరు, విద్యుత్తు, రైల్వే రోడ్డు ప్రాజెక్టులకు ప్రత్యేక నిధులు. గతంలో చూసాం సార్, రీజనల్ రింగ్ రోడ్లు, దా రోడ్లకు సంబంధించి కానీ, వాటర్ ప్రాజెక్ట్స్ polavaram సంబంధించి కానీ అన్నీ సార్.
అవును అవును, ఓకే
విభజన చట్టంలో ఉన్న హామీల అమలు, పూర్వోదయం పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక ప్రాజెక్టు. ఇవి కాకోకుండా పో polavaram నికి కానీ అమరావతి రాజధాని నిర్మాణానికి కానీ ఒకవేళ ఇంకా నిధులు అవసరమైతే సత్వరమే విడుదల చేయడానికి కూడా హామీ సార్, ప్రకటన ప్రకటించారు పార్లమెంట్లో.
ఓకే ఓకే
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి నుంచి ఢిల్లీ వెళ్ళారు, శాలువా ఇచ్చారు, విగ్రహం ఇచ్చారు, సన్మానం చేశారు, తిరిగి రిటర్న్ వచ్చారు అనే వాళ్ళకి ఇది ఒక సమాధానం సార్. నేనేమంటున్నానంటే గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఒక ఎంపీలకి అంటే వచ్చిన నెలన్నరే సార్, ఇది నెలన్నరే సార్, ఎగ్జాక్ట్గా నెలన్నర అంతే.
అంతే, నెల పదిహేను రోజులు. ఎస్, అవును,
నెలన్నరలోనే ఏమి తెచ్చాడు రాష్ట్రానికి అనేది సోషల్ మీడియా కాదు, సాక్షాత్తు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారే ప్రకటించారు.
ఎస్.
ఇదే నిర్మలా సీతారామన్ గారు గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ట్వీట్కి ఒక ట్వీట్ చేయడం జరిగింది. చంద్రబాబు is a monster, పని రాక్షసుడు, అతను ప్రాజెక్టులను కానీ కంపెనీలను కానీ ఆకర్షించడంలో ముందు ఉంటాడు, అందరికంటే ముందు ఉంటాడు, ఏదో ఒకటి మాయ చేసి తన రాష్ట్రానికి తీసుకొని వెళ్తాడని చెప్పేసి ట్వీట్ చేయడం జరిగింది జరిగింది సార్.
అవును. అవును.
మరి గతంలో ఇదే మీరేమన్నారు, రెండు వేల నాలుగు నుంచి రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి ఇప్పటి వరకు కేంద్రం నుంచి ఇంత సపోర్ట్ ఎప్పుడూ రాలేదని చెప్పేసి మీరు అంటా ఉన్నారు.
అవును.
ఎస్ సార్, ఖచ్చితమే. కేంద్రం నుంచి గతంలో రెండు వేల పద్నాలుగులో పొత్తు ధర్మం ఉంది. ఇదే బీజేపీ పార్టీతో, ఇదే ఎన్డీఏతో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వము, జనసేన పొత్తులో ఉన్నారు.
ఎస్.
మరి అప్పుడు కూడా అంటే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు అంటే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత కూడా కూడా పొత్తులో ఉన్నప్పటికీ ఇంత ఆర్థిక సాయం రాలేదు సార్ కేంద్రం నుంచి. ఈరోజు కేంద్రం ఉంది, కేంద్రంలో అంటే ఎన్డీఏ కూటమి కేంద్రంలో అధికారంలో ఉంది అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు ఒక ఎద్దు అంటే ఒక కాడి, రెండో కాడి నితీష్ కుమారు. మరి ఈరోజు ఎందుకు ఇవ్వరు సార్? ఎందుకు ఇవ్వరు? ఈరోజు మీరు అధికారంలో ఉండి ఈరోజు ఆడ ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెడుతున్నారంటేనే కారణం చంద్రబాబు నాయుడు గారు, one of the reason.
Yes. అవును.
ఎందుకు ఇవ్వరు సార్? పరిగెత్తిస్తారు. ఒకప్పుడు ఏమీ లేనప్పుడే పరిగెత్తి పరిగెత్తి వెంకయ్య నాయుడు గారి సపోర్ట్ కూడా తీసుకొని మన రాష్ట్రానికి ఏమి రావాలో యూనివర్సిటీలు, ఐఐటీలు, ఐఎంఏలు ఏమేమి రావాలో సెంట్రల్ నుంచి అన్నీ తీసుకొచ్చిన సందర్భాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూసాము.
చూసాము. ఎస్.
మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో కేంద్రం నుంచి ఎన్ని నిధులు వచ్చాయి మనకు? నిధుల సంగతి దేవుడెరుగు, లక్షల కోట్లు అప్పులైతే వచ్చాయి.
అవును.
రెండు వేల పంతొమ్మిది అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిదికి గాను చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే సమయ సమయానికి రాష్ట్ర అప్పు రెండు లక్షల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు,
అవును.
తలసరి ఆదాయము ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతానికి తగ్గించి వెళ్ళారు. ఎవరితో? తెలంగాణతో పోలిస్తే. మరి అదే రెండు వేల ఇరవై నాలుగుకు తలసరి ఆదాయము తెలంగాణతో పోలిస్తే నలభై ఐదు శాతానికి పెరిగింది. ఇప్పుడు ఈ వ్యత్యాసం ఎప్పుడు తగ్గించాలి? ఎంత కష్టపడాలి చంద్రబాబు నాయుడు గారు? ఒకవైపు పెన్షన్లు ఇవ్వాలి, ఒకవైపు అన్నా క్యాంటీన్లు నడపాలి, ఒకవైపు ఆర్టీసీ ఉచిత ప్రయాణం అందివ్వాలి, ఒకవైపు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వాలి, ఒకవైపు తల్లికి వందనం అని చెప్పేసి ప్రతి పిల్లవాడికి డబ్బులు ఇవ్వాలి, ప్రతి మహిళకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సాయం చేయాలి.
చేయాలి.
ఇది కదా సార్. అంటే రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి జరగాలి అంటే నీరు, విద్యుత్తు, రైల్వే, రోడ్లు, క్యాపిటలు, సంస్థలు, వ్యవస్థ, ఇది సార్. అంటే ఇప్పుడు చూడండి, మీరు డిఫరెన్స్ గమనించండి.
ఎస్,
గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి చర్చలు ఎప్పుడైనా మనం చేసుకున్నామా?
లేదు, అప్పులు తెచ్చి చేయటమే.
కేంద్రం నుంచి ఇంత నిధులు వచ్చాయి, కేంద్రం నుంచి ఆ ప్రాజెక్ట్ వచ్చింది, పలానా కేంద్రంకి ఈ కంపెనీ ప్రపోజల్ పెడితే ఆ కంపెనీని మన రాష్ట్రం వాళ్ళు వెళ్ళి తీసుకొని వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు తెచ్చారనే విషయాలు ఎప్పుడైనా మనం గతంలో చర్చించామా? మరి రెండు వేల పద్నాలుగులో పొత్తులో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అప్పుడు కూడా ఇంత సాయం ప్రకటించలేదు. మరి ఈరోజు ఎందుకు సాయం ప్రకటిస్తూ ఉంది అంటే ఈరోజు మోడీ గారు సీట్లో కూర్చున్నారంటేనే కారణం చంద్రబాబు నాయుడు గారు.
ఎస్,
అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవమే కదా సార్. మ్యాజిక్ ఫిగర్కి తక్కువలో ఉన్నారు సీట్లు.
అవును.
వీళ్ళ సీట్ల వల్ల నితీష్ కుమారు, చంద్రబాబు నాయుడు గారి వల్ల ఈరోజు మోడీ గారు అధికారంలో ఉన్నారు. ఇవ్వాలి ఖచ్చితంగా. మాకు అన్యాయం జరిగింది. ఆ రోజు పార్లమెంటు సాక్షిగా తలుపులు మూసేసి మరీ విభజన చేసిన మాట అయితే వాస్తవము. అది అర్ధరాత్రి పూట. మరి ఈరోజు ఖచ్చితంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దశ దిశల వ్యాపింపజేసే విధంగా దేశంలో ఏ రాష్ట్రానికి లేని ప్రాముఖ్యత మన రాష్ట్రానికి ఉంది సార్. ఎందుకంటే ఏ ప్లాన్డ్ క్యాపిటల్. ఇప్పుడు వరకు ఉన్నటువంటి రాజధానులన్నీ డెవలప్ విధంగా పోతా అభివృద్ధి అయ్యాయి. కానీ ఒక ప్లాన్డ్గా డెవలప్ అయ్యే ఏదైనా రాజధాని ఉండబోతా ఉంది దేశంలో అంటే అది ఒక్క అమరావతి మాత్రమే నేను స్పష్టంగా చెప్పగలను సార్.
ఎస్ ఎస్ అవును.
మరి ఇలాంటి క్యాపిటల్ రాజధానిని మీరు కేంద్రం కూడా దూరదృష్టితో ఆలోచన చేస్తే రాబోయే రోజుల్లో కోటి నుంచి దాదాపు రెండు కోట్ల మందికి సరిపోయే విధంగా నివసించే విధంగా వాటర్ కానీ, భూమి కానీ, రోడ్లు కానీ, మౌలిక వసతులు కానీ కల్పించే విధంగా సింగపూర్ కన్సార్టియం ప్లానింగ్ ఇచ్చింది సార్.
ఎస్ అవును,
ఒక యాభై యాభై నుంచి వంద సంవత్సరాలకు సరిపోయే విధంగా ప్లానింగ్ ఇచ్చారు.
ప్లానింగ్ ఇచ్చారు. అవును,
మరి ఏంటి సార్, ఈరోజు దేశ రాజధాని ఢిల్లీలో పొల్యూషన్ ఎక్కువైపోయింది, ఢిల్లీలో వెల్ ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఇప్పుడు అక్కడ ఏదన్నా పార్లమెంట్ సమావేశాలు పెట్టాలని ఏదన్నా పెట్టాలన్నా ట్రాఫిక్ను స్తంభింపజేయాల్సిన పరిస్థితి. మరి దేశంలో రెండో రాజధాని అనుకూలమైన ప్రాంతం ఎంచుకోవాలని ఒక ఆలోచన కానీ ఒక ప్రతిపాదన కానీ మనం ముందు ఉంచితే the greened capital, ఒక ప్లాన్డ్ క్యాపిటల్ ఏదైనా మన కళ్ళ ముందర ఉంది అట్లా ఏలు పెట్టి చూపించచ్చు అంటే అది ఒక అమరావతిని మాత్రమే చూపించవచ్చు.
అమరావతి మాత్రమే అవుతుంది. ఎస్
మరి ఈరోజు అమరావతి ప్రజలు ఎంత హర్షాతిరేకం వ్యక్తం చేస్తున్నారు సార్. దాదాపు పదివేల పదిహేను వేల కోట్ల రూపాయల ఆర్థిక సాయం ఒక్క రాజధానికి కేటాయించారు అంటే అది ఈ సంవత్సరానికే.
ఎస్
మరి రాబోయే నాలుగు సంవత్సరాలు పెంచుకుంటూ పోతాడు బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో నిధులు చంద్రబాబు నాయుడు గారు పెంచుకుంటూ పోతారు.
సార్, చంద్రబాబు నాయుడు గారు ఆయన విజనరీ కాన్సెప్ట్ ఇలా తీసుకుని వెళ్తుంటే ఈ నీచుడు ఏంటండి, నిన్న అసెంబ్లీ దగ్గర నల్లకండువాలు వేసుకుని అరుపులు కేకలు గేదెలను దున్నపోతులు గాడిదలు అరిచినట్టు వెనకాలంతా మర్డరిస్టులు, రేపిస్టులు, జేబు దొంగలు, జేబులు కత్తిరించేవాళ్ళు, పీకలు కోసేవాళ్ళు, గుండు కొట్టేవాళ్ళు దళితులకి. ఏంటంటే ఆ బ్యాచ్ని వేసుకున్న జగన్మోహన్ రెడ్డి అలాగా పనులు.
సార్ ఎస్ సార్, మీరు అడిగిన ప్రశ్న అయితే న్యాయం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ గేటు ముందుకు వెళ్ళేసి సుధాకర్ రావు గారిని మధుసూదన్ రావు ఎల్లకాలం ఇలాగే ఉండదు, ప్రజా నెత్తి మీద మూడు సింహాలు ఉన్నాయి, దాని అర్థం ఏందో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకి ఊడిగం చేయడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం అని చెప్పడం జరిగింది. ఓకే, మీరు అన్న మాట ప్రకారమే ప్రజాస్వామ్యము, మీరు చెప్తేనే ప్రజాస్వామ్యం అని అనుకుందాం సార్. మరి మీరు గత ఐదేళ్లలో ఇరవై రెండు మంది లోకసభ సభ్యులు, ఆరు మంది రాజ్యసభ సభ్యులు, మొత్తం ఇరవై ఎనిమిది మంది ఉంది. కేంద్రంలో ఎల్లయ్య ఉండని, పుల్లయ్య ఉండని, సుబ్బయ్య ఉండని ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు. మరి ఈరోజు అదే అసెంబ్లీ గేటు ముందర ప్రత్యేక హోదా కావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎందుకు అడగట్లేదు నువ్వు? లాండ్ ఆర్డర్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? ఈరోజు స్పెషల్ స్టేటస్ అంటివి, polavaram అంటివి, నేను తాడేపల్లిలోని ఇల్లు కట్టుకున్నానంటివి, అన్నీ అంటివి, మూడు క్యాపిటల్స్ అంటివి, పోనీ ఒక ఇటుకైనా పేర్చిన సందర్భం ఉందంటే లేదు. ఇప్పుడు ఈ రకంగా మీరు చేసిన తర్వాత కనీసం ఓడిపోయిన దానికి ప్రక్షాళన చేసుకోవాలి కదా సార్. ఒక మూడు నెలల్లో నాలుగు నెలల్లో మౌనంగా ఉంటే ఈ ప్రభుత్వ పరిపాలన చూసిన తర్వాత ఏంటి ప్రభుత్వం ఎలా చేస్తూ ఉంది అనేది తీసుకొని ప్రజల్లోకి ఎలా తీసుకుని వెళ్ళాలనేది ఏ పార్టీ అయినా చేసే తంతు. వచ్చి రాగానే నెల నెలలు ఏదో కొంపలు మునిగిపోయినట్టు, ఏదో జరిగిపోయినట్టు రాష్ట్రంలో. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేస్తే మోడీ గారు చూస్తూ ఉంటారా సార్?
ఎస్, అవును.
ఉంటారా సార్?
ఎందుకు వదులుతారు ఇవన్నీ?
ఈయన ధర్నా చేయడం వల్ల ఒక్క రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా లాండ్ ఆర్డర్ లేదని చెప్పేసి మోడీ గారికి కూడా చెడ్డ పేరు వస్తుంది సార్.
వస్తుంది, అవును. ఇక్కడ ఏమీ లేకుండానే.
ఇప్పుడు ఈయన ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తే ఆంధ్రప్రదేశ్ దళితుల పరువు మరొకసారి తీస్తాడు సార్. ఎలా అన్నారు మీరు? ఇప్పుడు ఈయన ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తే విజయసాయిరెడ్డికి డిఎన్ఏ టెస్టుకు రావాలని చెప్పేసి ఆదివాసీలు దళిత సంఘాలు వెళ్ళి అదే పార్లమెంటు ముందర ధర్నా చేస్తారు సార్.
ఎస్,
ఇప్పుడు ఇది ఒక రాష్ట్రానికి పరిమితమైన అంశం, ఒక మహిళకు సంబంధించిన విషయం, ఒక దళిత మహిళకు సంబంధించిన విషయం దేశం మొత్తం చూస్తుంది. అంటే ఇప్పుడు మరొకసారి మీరు దళిత మహిళను బలి తీసుకుంటున్నారు.
అవమానించినట్టే బలి తీసు. ఎస్,
దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అదేనైతే నేను స్పష్టంగా చెప్తాను సార్. మీరు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తే, ఆదివాసీలు దళిత సంఘాలు ధర్నా చేస్తే, ఇప్పుడు ఇది ఎవరి సమస్య? మీరు క్రియేట్ చేసిన సమస్య. ఆలోచించండి. ఒక దళితులను మళ్ళా మీరు బలి తీసుకుంటారా? అధికారంలో ఉన్నప్పుడు బలి తీసుకున్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, అంటే ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ పులివెందుల శాసనసభ్యులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు మరొకసారి దళితులను అవమానిస్తున్నారు అని చెప్పేసి నేను స్పష్టంగా చెప్పగలను సార్.
అసలు చూస్తూ ఊరుకునేది ఏంటంటే ఆ జగన్మోహన్ రెడ్డిని ఒక మూటలో ఎత్తి పడేసి కట్టి తీసుకెళ్ళి సముద్రంలో పారేయాలి.
నేను అదే అంటున్నాను సార్. ఇప్పుడు ఇది ఒకటి మీకో లేకపోతే నాకో సంబంధించిన అంశం కాదు సార్.
కానీ ఎస్,
రెండు వేల పదకొండులోనో రెండు వేల పన్నెండులోనో దాదాపు సిబిఐ ఈడీ కేసులు పెట్టిన తర్వాత ఒక ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆస్తులు అటాచ్ చేస్తే దాదాపు మూడేళ్ల లోపలే కేసు క్లోజ్ కావాలి సార్.
అవును,
ఈరోజు ఎన్ని సంవత్సరాలు అయింది సార్? పదకొండు సంవత్సరాలు పైమాట.
మరి దేశంలో న్యాయస్థానాలు ఉన్నాయా లేకపోతే న్యాయస్థానాలు ఉన్నా నటిస్తున్నాయా అనేది ప్రజలందరూ తెలుసుకోవాలి సార్. ఈ రోజు ఇంత అరాచకం జరుగుతూ ఉంది, వైసీపీ కార్యకర్తలు కొట్టుకొని చనిపోతే కూడా రాజకీయం చేశారు. ఈ విధంగా శాంతి భద్రతలు లేకుండా చేస్తే రాష్ట్రంలో పెట్టుబడులు ఎలా వస్తాయి
సో ఏం చేయాలంటారు? ఇలాంటి నీచుణ్ణి రాష్ట్రం ఇలా అభివృద్ధిలో పరుగులు పెట్టించాలని చంద్రబాబు గారు చూస్తుంటే ఈ నీచుడు చేసే నీచ కార్యక్రమాలకి ఇలాంటి ఎత్తి తీసుకెళ్ళి సముద్రంలో పడేయాలి కదా.
సార్? మీరు కూడా మీరు అడిగే ప్రశ్న కూడా న్యాయం కాదని నాకు అనిపిస్తుంది సార్. అసలు మీరు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే ప్రస్తావిస్తున్నారు? అతను పదకొండు సీట్లకు పరిమితం చేశారు ప్రజలు. ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా నువ్వు క్రికెట్ వెళ్ళి ఆడుకో అని చెప్పేసి పదకొండు మందిని ఇచ్చారు. వాళ్ళు గల్లీలో క్రికెట్ ఆడుతున్నప్పుడు మీరెందుకు పదే పదే జగన్మోహన్ రెడ్డి గారిని తెరపైకి తెచ్చి
బ్రాండ్ ఇమేజ్ డ్యామేజ్ చేస్తున్నాడు కదా ఏపీ బ్రాండ్ ఇమేజ్.
కరెక్ట్ కరెక్టే సార్, పట్టించుకోవడం మానేయండి. ఎన్నాళ్ళు అరుస్తారు, ఎన్నాళ్ళు వచ్చి ధర్నా చేస్తారు? పదహారు వందల ముప్పై ఒక్క రోజులు అమరావతి రైతులు మహిళలు ధర్నా చేస్తే, దాడులు చేసి అన్నీ చేస్తే కూడా వినిపి వినిపించినట్లు అప్పటి ప్రభుత్వం లేదా? ఈరోజు అది చెడు జరిగితే ఈరోజు మంచి పని కోసం చంద్రబాబు నాయుడు గారు పోరాడుతున్నారు సార్, ఒక అభివృద్ధి కోసం పోరాడుతున్నారు. కొన్ని కొన్నిసార్లు పట్టుకోవడం కంటే వదిలేయడం మంచిది సార్. జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేయండి, ఎవ్వరు పట్టించుకోమాకండి. సోషల్ మీడియా సోషల్ మీడియా కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కేవలం మీరు రాష్ట్ర అభివృద్ధి, ప్రజలకు ఏం చేయాలా డెవలప్మెంట్ రూపంలో మీరు ప్రజల ముందే ఉంచండి ఎప్పటికప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారి అంశం ప్రస్తావించమాకండి. ఏముంది సార్, ఇప్పుడు అతను ప్రతిపక్ష హోదా ఉంది, అతను నెక్స్ట్ అధికారం లేక ఎలా రావాలని చెప్పేసి విపరీతమైన ఆరోపణలు చేస్తారు. వాళ్ళ బాధ్యత అది. మనం ఇప్పుడు మనకు అంత టైం లేదు, జోడెద్దుల్లాగా అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు పరిగెత్తించాలి. డబుల్ డిజిట్ గ్రోత్ రేటు మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఒకవైపు కేంద్రంలో మోడీ సర్కారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి సర్కారు, డబుల్ ఇంజిన్ సర్కారు ఎలా ముందుకు వెళ్ళాలని ఆలోచన చేయాలి మనం. పదే పదే ప్రతి ఒక్కరూ నేను ఈ మధ్య టీవీ ఛానల్లో మీడియాలో కూడా చూస్తున్నాము, అసలు ఏంది సార్ ఇది? జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే ఎందుకు మీరు ప్రస్తావిస్తున్నారు? అసలు అవసరం లేదు, వదిలేసేయండి, పట్టించుకోమాకండి జగన్మోహన్ రెడ్డి గారిని.
ఓకే అండి, అయితే మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి. ఏపీ గ్రోత్ ఇంకా రాబోయే డెవలప్మెంట్స్, వస్తున్న పరిశ్రమల గురించి మళ్ళీ మరో వీడియోలో చర్చించుకుందామండి. ఓకే అండి, thank you అండి.
నమస్తే.